ఓం శ్రీ సాయిరామ్. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ షిరిడి సాయిబాబా వారి జీవిత చరిత్ర పారాయణ గ్రంథం శ్రీ సాయి సచ్చరిత్రము నుండి హోలీ పండుగ విశేషమైన అంశమును తెలుసుకుందాం. శ్రీ సాయిబాబా వారు ఎంతోమంది తమ ప్రియభక్తులకు స్వప్న సాక్షాత్కారములు ఇంకా స్వప్న సందేశములు ఇస్తూ ఉన్నారు. పంతొమ్మిది వందల పదిహేడవ సంవత్సరంలో హోలీ పండుగ రోజున వేకుజామున హేమాడ్ పంత్ వారికి శ్రీ సాయిబాబా వారు స్వప్న సాక్షాత్కారం ఇచ్చినారు. చక్కటి దు దుస్తులు ధరించిన సన్యాసి వలె శ్రీ సాయిబాబా వారు కనిపించినారు. హేమాడ్ పంత్ను నిద్ర లేపి ఆనాడు భోజనమునకు వారింటికి వచ్చేదనని చెప్పినారు. తనను నిద్ర నుండి లేపినది కూడా ఆ స్వప్నంలోని ఒక భాగమే. నిజంగా లేచి చూసేసరికి సన్యాసి కానీ శ్రీ సాయిబాబా వారు కానీ కనిపించలేదు. స్వప్నమును బాగా గుర్తు తెచ్చుకొనగా సన్యాసి చెప్పిన మాట జ్ఞాపకమునకు వచ్చెను. శ్రీ సాయిబాబా వారి సహవాసము ఏడు సంవత్సరం నుండి ఉన్నప్పటికీ, బాబా ధ్యానము ఎల్లప్పుడూ చేయుచున్నప్పటికీ శ్రీ సాయిబాబా వారు తన ఇంటికి వచ్చి భోజనము చేయునని అతడు అనుకోలేదు. శ్రీ సాయిబాబా వారి మాటలకు మిగుల సంతసించి తన భార్య వద్దకు పోయి, ఒక సన్యాసి భోజనమునకు వస్తారు, కొంచెము బియ్యము ఎక్కువగా పోయవలనని చెప్పినారు. ఆ రోజు హోలీ పండుగ దినము. వచ్చువారెవరని, ఎక్కడి నుండి వచ్చుచున్నారని ఆమె అడిగినది. ఆమెను అనవసరంగా పెడదారి పట్టించక ఇంకొక విధంగా భావింపకుండా ఉండునట్లు జరిగినది జరిగినట్లుగా చెప్పినారు. తాను గాంచిన స్వప్నము సాక్షాత్కారమును సందేశమును గురించి తన భార్యతో హేమాడ్ పంత్ వారు చెప్పినారు. షిరిడీలో మంచి పిండి వంటలను విడిచి సాయిబాబా వారు తమ వంటి వారింటికి బాంద్రాకు వచ్చినాయని ఆమెకు సంశయం కలిగెను. అందులోకి హేమాడ్ పంత్ వారు, బాబా స్వయంగా రాకపోవచ్చును, కానీ ఎవరినైనా పంపవచ్చును, కనుక కొంచెం బియ్యము ఎక్కువ పోసినచో నష్టము లేదనెను. మధ్యాహ్న భోజనముకై ప్రయత్నములన్నీ పూర్తయినాయి. మిట్ట మధ్యాహ్నమునకు సర్వము సిద్ధమయ్యను. హోలీ పూజ ముగిసెను. విస్తళ్ళు వేసిరి, ముగ్గులు పెట్టిరి. భోజనమునకు రెండు పంక్తులు తీర్చిరి. రెండింటి మధ్య ఒక పీట బాబా కొరకు అమర్చిరి. గృహములోని వారందరూ కొడుకులు, మనవలు, కుమార్తెలు, అల్లుండ్రు మొదలగు వారందరూ వచ్చి వారి వారి స్థానములను అలంకరించిరి. వండిన పదార్థములు వడ్డించిరి. అందరూ అతిథి కొరకు కనిపెట్టుకుని ఉండిరి. మధ్యాహ్నం పన్నెండు గంటలు దాటినప్పటికీ ఎవరూ రాలేదు. తలుపులు వేసి గుండ్లము పెట్టిరి. అన్నశుద్ధి అయ్యాను అనగా నెయ్యి వడ్డించిరి. భోజనం ప్రారంభించుటకు ఇది ఒక గుర్తు.
అగ్నిహోత్రునకు శ్రీకృష్ణునకు నైవేద్యము సమర్పించిరి. అందరూ భోజనము ప్రారంభపోవుచుండగా మేడమెట్లపై చప్పుడు వినిపించెను. హేమాడ్ పంత్ వెంటనే పోయి తలుపు తీయగా ఇద్దరు భక్తులు అచ్చట ఉండిరి. ఆ వచ్చిన భక్తులు వీరందరూ కూడా భోజనమును సిద్ధంగా ఉండు ఉండుటచే వారిని క్షమించమని అడిగినారు. భోజన స్థలమును విడిచిపెట్టి మా వద్దకు పరిగెత్తుకుని వచ్చితిరి. తక్కిన వారు మీ కొరకు చూచుచున్నారు. కావున ఇదిగో మీ వస్తువును మీరు తీసుకొనుము. ఆ తర్వాత తీరుబడిగా వృత్తాంతమంతయు తెలివిదము అనుచు తమ చంకలో నుంచి ఒక పాత వార్తాపత్రికలో కట్టిన పటమును విప్పి టేబుల్ పైన పెట్టిరి. హేమాడ్ పంత్ కాగితం విప్పి చూచేసరికి అందులో పెద్దదయ్యగు చక్కని సాయిబాబా పటము ఉండెను. హేమాడ్ పంత్ వారు మిగులు ఆశ్చర్యపడెను. అతని మనసు కరిగాను, కండ్ల నుండి నీరు కారెను, శరీరము గరు గగురుపాటు చెందెను. అతడు వంగి పటములో ఉన్న శ్రీ సాయిబాబా వారి పాదములకు నమస్కరించెను. బాబా ఈ విధముగా తన లీలచే ఆశీర్వదించనని అనుకొనెను. తర్వాత హేమాడ్ పంత్ ఆ వచ్చిన భక్తులకు అభినందనలు తెలిపినారు. శ్రీ సాయిబాబా పటమును బాబా కొరకు వేసిన పీఠముపై పెట్టి వడ్డిన పదార్థములన్నీ వడ్డించి నైవేద్యం పెట్టిన పిమ్మట అందరూ భోజనమును సకాలమున పూర్తి చేసిరి. పటములో ఉన్న శ్రీ సాయిబాబా వారి యొక్క చక్కని రూపమును చూసి అందరూ అపిన అమితానంద భరితులైరి. శ్రీ సాయిబాబా వారు హేమాడ్ పంత్ వారికి స్వప్న సాక్షాత్కారం ఇచ్చి తాను హోలీ పండుగ రోజున భోజనమునకు వస్తున్నట్లుగా చెప్పి భక్తుడిని సంసిద్ధుడిగా ఉంచి భక్తులందరూ కూడా భోజన సమయంలో ఎదురు చూస్తున్న సమయంలో శ్రీ సాయిబాబా వారు ఫోటో రూపంగా రావటం ఒక ఆధ్యాత్మికంగా ఒక మంచి నిదర్శనం. భక్తులందరూ కూడా ఆధ్యాత్మికంగా మంచి అనుభూతిని పొందే నిదర్శనం. ఓం శ్రీ సాయిరాం, ఓం శ్రీ సాయిరాం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం శ్రీ సాయిరాం. శ్రీ షిరిడి సాయిబాబా వారి భక్తి మార్గంలో ఉన్న భక్తులకు శ్రీ సాయిబాబా వారి భక్తి గీతములు ఉన్నాయి, భక్తిభావంతో వినగలరు. శ్రీ సాయి జీవిత చరిత్రలోని ముఖ్యమైన అంశాలను ఎపిసోడ్ రూపంలో అందజేస్తూ ఉన్నాము. అదేవిధంగా హిమాలయాలలో మంచు వర్షంలో శ్రీ సాయిబాబా వారి హారతులు పాడిన వీడియో క్లిప్స్ ఉన్నాయి, భక్తిభావంతో చూడగలరు. మొదటి ఛానల్ పేరు గురూజీ పూజా మందిరం షిరిడి, రెండవ ఛానల్ పేరు గురూజీ సాధన షిరిడి. ఈ రెండు ఛానల్స్ను భక్తులు భక్తిభావంతో చూస్తూ శ్రీ సాయిబాబా వారి అనుగ్రహం పొందగలరు మరియు బాబావారి భక్తి వైబ్రేషన్స్ను కూడా స్వీకరిస్తూ ఉండగలరు. గురూజీ అన్నదాన క్షేత్రం షిరిడి తరపున ఈ కార్యాచరణ జరుగుతూ ఉంది. ఓం శ్రీ సాయిరాం, ఓం శ్రీ సాయిరాం.